ఈరోజు ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీస్తో లేడీస్కి అందమైన హ్యాండ్ బ్యాగ్ ఎలా కుట్టాలో వీడియోలో చూపిస్తా. ఈ బ్యాగ్లో వర్కింగ్ ఉమెన్స్కి బాక్స్, వాటర్ బాటిల్తో పాటుగా ఆఫీస్ డాక్యుమెంట్స్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఒక జత బట్టలు కూడా జర్నీ కోసం అవసరమైతే పెట్టుకోవచ్చు. దీన్ని అన్ని బట్టలతో పాటుగా వాషింగ్ మిషన్లో కూడా వాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బ్యాగ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూసేద్దాం ఫ్రెండ్స్.
ఇది బ్లౌజ్ పీసు. దీన్ని ఇలా రెండు మడతలు వేసుకోవాలి. ఇది బ్యాగ్ యొక్క పొడవు 19.5 అంగుళాలు ఉంది. ఇది బ్యాగ్ లూజ్ 18 అంగుళాలు ఉంది. బ్యాగ్ తాళ్ళు కుట్టడం కోసం ఇలా రెండు ముక్కలు తీసుకోవాలి. ఇది 20 నుంచి 25 అంగుళాలు పొడుగు ఉండేలా చూసుకోవాలి. ఈ వెడల్పు అయితే ఇలా పెట్టుకుని మనం ఇలా ఒక అంగుళం ఉండేలాగా తాడు యొక్క వెడల్పు ఇలా కుట్టుకోవాలి. ఇది 2.5 నుంచి 3 అంగుళాల వరకు ఉండొచ్చు దీని వెడల్పు. ఇది బ్యాగ్ లైనింగ్ కోసం లోపల వేస్తాం అనమాట, దీని లోపల. అందుకని ఈ క్లాత్ తీసుకున్నాను. మనం ఇది ఎంత ఉందో సేమ్ అంత క్లాత్ ఇదే విధంగా మెజర్మెంట్స్తో కట్ చేసుకుని దీని కింద వేసుకుని కుట్టుకోవాలి. అలా కుట్టి చూపిస్తాను. ఇలా లైనింగ్ క్లాత్ వేసుకుని రెండు పార్ట్లని కూడా ఇలా కుట్టుకోవాలి. ఈ కుట్టుకునేటప్పుడు ఈ స్టిచ్చెస్ అవిను లోపల థ్రెడ్స్ లోపలికి పెట్టుకుని నీట్గా కుట్టుకోవాలి. చూడండి ఎలా ఉన్నాయో, థ్రెడ్స్ బయటికి రాకూడదు. మూడు వైపులు కుట్టుకుని ఇలా జస్ట్ కట్స్ పెట్టుకుని ఇలా వెనక్కి తిప్పుకుంటే ఇలా నీట్గా వస్తాయి. బ్యాగ్కి రెండు వైపులకు రెండు తాళ్ళని కూడా ఇలా కుట్టుకుని రెడీ చేసుకోవాలి. థ్రెడ్స్ అవి బయటకు రాకుండా చూసారా ఎలా నీట్గా ఉన్నాయో, మీరు కూడా ఇలా కుట్టు పెట్టుకోవాలి. బ్యాగ్ లోపల మనీ పెట్టుకోవడానికని ఇలా రెడీ చేశాను. దీనికి క్లాత్ పెట్టుకుని చిన్న జిప్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది వెనక వైపు అనమాట. దీన్ని ముందు వైపుకి ఇలా తిప్పుకోవాలి. ముందు వైపుకి తిప్పాక ఇలా ఉంటుంది. దీనికి బ్యాగ్ రెడీ అయ్యాక ఇక్కడ ఒక్క స్టిచ్ లోపల పెట్టుకుని వేసుకోవాలి. బ్యాగ్ పై భాగంలో 18 అంగుళాలు ఉంటుంది కదా, 3, 6, 9, 12, 15 ఇలా ఈ అంగుళాల దగ్గర ఇలా గీతలు గీసుకోవాలి. మనం ఇలా ఎక్కడైతే గీతలు గీసుకున్నామో ఈ 5 చోట్ల కూడా 5 ఇలా ఫ్రిల్స్ లాగా పెట్టాలి. ఇలా ఫ్రిల్స్ ఈ రెండు ముక్కలకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రిల్స్ పెట్టాను, అది చూడండి. ఈ ఫ్రిల్స్ని అరంగుళం లోపలికి పెట్టుకోవాలి. అదే పొడవు 3 అంగుళాలు ఉండేలా కుట్టుకోవాలి. ఇగో వెనక వైపు ఎలా ఉన్నాయి చూడండి. ఓకే, ఇది ముందు భాగం. ఇలా రెండింటికి కుట్టుకోవాలి.
ఈ చివర 3 అంగుళాలు, ఈ చివర 3 అంగుళాలు పెట్టుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్ల దగ్గర ఈ తాడు ఇలా పెట్టుకుని ఇక్కడి నుంచి ఇలా పొడవుగా ఇక్కడ వరకు ఒక స్టిచ్ వేసుకోవాలి. దీన్ని ఇలా పెట్టి ఇక్కడి నుంచి ఇక్కడ ఒక స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు మనం ఇలా ఓపెన్ చేసుకుని ఏమైనా మనీ అది వేసుకోవడానికి ఉంటుంది. తాళ్ళు ఇలా రెండు వైపులా అతుక్కోవాలి. ఇలా అతుక్కునేటప్పుడు ఈ తాడు ఉన్న చోట 1-2 సార్లు గట్టిగా అటు ఇటు ప్రెస్ చేస్తూ కుట్టుకోవాలి. అలా కుట్టుకుంటే తాళ్ళు గట్టిగా ఉంటాయి. జిప్పుని ఇలా తిరగవేసి ఇలా పెట్టి ఒక స్టిచ్ ఇక్కడి నుంచి ఇక్కడికి వేసుకోవాలి. ఈ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇటువైపుకి తిప్పి ఇలా పైన మరో స్టిచ్ వేసుకోవాలి. ఒకవైపు కుట్టుకున్న తర్వాత రెండో వైపు కూడా ఇదే విధంగా కుట్టుకోవాలి. రెండు వైపులా కుట్టుకున్నాక ఇలా ఉంటుంది. చెప్పాను కదా, జిప్పు ఇలా అతుక్కోవాలి ఒకవైపు. ఇది అతుక్కున్న తర్వాత ఇటువైపు ఈ చివరి ఒక స్టిచ్ ఇలా మొత్తం అవుట్లైన్ అంతా మూడు వైపులా కూడా స్టిచ్ వేసుకోవాలి. ఈ మూడు వైపులా స్టిచ్ వేసుకున్నాక ఇలా ఉంటుంది. ఇటువైపు 2 అంగుళాలు, ఇటువైపు 2 అంగుళాలు ఉండేలా ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మూల ఇటువైపు మూల కూడా ఇటువైపు 2 అంగుళాలు, ఇటువైపు 2 అంగుళాలు ఉండేలా ఇలా ఒక మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్స్ని ఇలా కట్ చేసుకోవాలి.
రెండు వైపులా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న చోట స్టిచ్లు రెండు ఎదురెదురుగా వచ్చేలా పెట్టి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి రెండు వైపులా. కింద రెండు వైపులా కార్నర్స్ స్టిచ్ వేసుకున్నాక బ్యాగ్ చుట్టూ ఉన్న స్టిచ్లన్నీ డబుల్ స్టిచ్ వేసుకోవాలి. చూసారుగా 10 నిమిషాల్లో అందమైన హ్యాండ్ బ్యాగ్ ఎలా కుట్టాలో. దీనికి పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పని కూడా ఏమీ లేదు. ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీస్, లైనింగ్, ఒక జిప్ అంతే. మహిళలందరికీ చాలా అనుకూలంగా ఉంటుంది ఈ హ్యాండ్ బ్యాగ్ కుట్టుకుంటే. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుద్దాం.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, machine works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.